తినేయాలి ఈరోజు.
సార్ సార్ ఏంటి సార్ అది?
తినేయాలి ఈరోజు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
శుక్రవారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్ లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో
నేను చెప్పినాను వద్దు కొడుతాం కొడతాను ఎందుకు ఊరికే నీ మరో దాటినా ఆ మరో దాటినా అంటావు. చూడు, ఇంకోసారి మరో దాటినా అనుకో నీకు ఇస్తా పని. కూర్చో. అబ్బా అబ్బా.
ఏం బా పక్కన ఎన్ని వంకలు దాటేస్తావు నువ్వు?
మచ్చా
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చెప్పు, ఎన్ని వంకలు దాటేస్తావు అంట?
నీకు తెలుదా మచ్చా, మన ఇంటికాడ మన బావి కాడ పెద్ద పెద్ద వంకలు అంటే బోర్ మోటార్ వేసి లోడ్ వేసినవంతా కూడా మనం దాటుకొని పోతా ఉన్నాము, ఆడుకుంటా ఉన్నాం కదా మచ్చా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏం మచ్చా?
నేనేమో చచ్చిపోతా నువ్వు చేసినదా చెప్తానే ఉన్నాను, వద్దు వద్దు కొత్త ముడతాను వింటావా నా మాట ఏమైనా?
నా జీవితంలో ఎప్పుడూ చూడలేననుకున్నది ఈ రోజు చూస్తున్నాను ఆంజనేయ.
చెప్పు ఒక మాట.
కాదు మచ్చా,
చెప్తానే ఉండవు, వద్దు ఎక్కువ బాగా వంక పొద్దు ముడతాం చెప్తా ఉండి ఇస్తాడు నువ్వు. ఎన్ని వంక ఎన్ని వంక ఇవే బోరు మరి వంకలు దాటింది నువ్వా? ఇవే దాటినది అంతా మళ్ళా సిగ్గుమాల లేకుండా కాదు మచ్చా. ఏమైంది? ఎవడు బాధ్యుడు చెప్పు. బోరు మాకు భలే దాటి పెద్ద పెద్ద వంకలు దాటి
మచ్చా ఈ వంక నేను పెద్దగా తోయదనుకుంటుంది మచ్చా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఆడిపోతే దొక్కపోయింది ఎవరు నాకు పరిస్థితి ఏం బా చెప్పు. వచ్చిన చేపలు చేపలు పోవాలి, వంకలు దాటేస్తాను.
మచ్చా తినేయల్లా
ఏంది నన్నే కూడా వచ్చిన తినేసావు నువ్వా? అదే చెప్తాను వస్తూ వస్తాను వంకలు చెప్తానంటే నేను చూసిన పదకొండు వంకలు దాటే.
మచ్చా.
ఏం వంకలు దాటే నువ్వా?
మచ్చా
ఏం మచ్చా చెప్పు నచ్చింది
అయిపోయి.
మచ్చా గిచ్చా అంటారు అంతే
కాదు మచ్చా, ఇంట్లో ఎవరికి చెప్పద్దు మచ్చా,
ఇదో ఉద్యోగం నాకా
ఇంట్లో తెలిస్తే పెద్ద గలాట అయిపోతుంది మచ్చా.
నేను దూరకం నేను తోడుకొని పోతాను. మొత్తం చేతిలో.
Hi friends, welcome to village culture channel. చూశారు కదా ఫ్రెండ్స్, నీళ్ళు ఎంత ప్రమాదకరమో.
మాకు తెలియదు మరి, మేము చదువుకోలే.
ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి. ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళినాక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
మన ఛానల్ నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.